కానీ ఆ ఊరోళ్ళే కాల్ చేసిండ్రు, చాలామంది కాల్ చేసి ఆ ఊర్లో ఉన్న వాస్తవాలు కూడా చెప్పడం జరిగింది. ఇంకా గుడ్డిగా మనం పోవద్దు కాబట్టి మనం ఏదో వాళ్ళ లెక్క ఉత్తముచ్చట్లు గాలిలో మాటలు చెప్పం కదా, ఆధారాలతో సహానే ఇదంతా కూడా డీల్ చేస్తున్నాం. మరి ఇందులో ఎవరున్నా కానీ మళ్ళా చెప్తున్నా, ఎక్కడ ఏ మూలన దాక్కున్నా, ఎవరున్నా, ఏ పార్టీ వాళ్ళు ఉన్నా ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఏ తప్పు లేకుండా మా పైన ఇదే కాదు చూస్తున్నా, ముఖ్యంగా దేవరుప్పల మండలంలో మంచి ప్రజలు ఉన్నారు ఈ దేవరుప్పల మండలంలో. కానీ ఇక్కడి నుంచే ఆరోపణలు కూడా చాలా చేస్తుండ్రు. ఇసుక దందా అంటారు, ఒకరేమో మైనింగ్ అంటారు. మైనింగ్ ఎప్పుడు ఎవరు పర్మిషన్లు ఇచ్చిండ్రు? మేము వచ్చినాక ఒక్క పర్మిషన్ అని ఇచ్చినామా మైనింగ్లది? ఏం మాట్లాడుతుండ్రు? మెదడు ఉండి మాట్లాడుతుండ్రా లేకుండా మాట్లాడుతుండ్రా? ఆ మాత్రం తెలివి లేదనుకుంటుండ్రా జనాలకి? మైనింగ్ల పర్మిషన్లు మేము వచ్చినాక ఇచ్చినామా? మాట్లాడే ముందు అసలు ఒక పెద్ద మనిషి తరహా ఉన్నప్పుడు, వయసులో పెద్దవారు అయినప్పుడు అందరు కొద్ది గొప్ప మీరు అంటే అందరికీ రెస్పెక్ట్ ఉంది. అనవసరంగా ఇట్లాంటివన్నీ చేసి ఇంకా ఉన్న ఇజ్జత్ కూడా పోగొట్టుకోకండి. మరి మన చెప్తుండ్రు కదా, వార్నింగ్లు ఇచ్చంటే పార్టీలో జాయిన్ కమ్మని చెప్తున్నామంట. ఎవరు ఒక్కళ్ళని పట్టుకరండి చూస్తా, పార్టీలో జాయిన్ కావడానికి వార్నింగ్లు ఇచ్చి రమ్మంటున్నాము. ఏంది మీరు లేకపోతే ఇంకా దయాకర్రావు గారిది ఏముంది, ఇంకా మా దగ్గర రండి అని భయపెడుతున్నాం మేము. అంత కర్మ పట్టలే, ఇంకా దేవుడి దయ వల్ల అయితే అట్లాంటి కర్మ పట్టలే. ఇష్టంగా వచ్చి జాయిన్ అయ్యేటోళ్ళు అది స్వాగతిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నా, ఇష్టంగా వచ్చి జాయిన్ అయ్యేటోళ్ళని స్వాగతిస్తాం, వాళ్ళ లెక్క దౌర్జన్యాలు చెయ్యం మేము. మరి వాళ్ళు వార్నింగ్లు ఎవరు ఇచ్చిండ్రో అందరికీ తెలుసు. గతంలో ఆఖరికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఇట్లాంటి చెక్కులు ఇయ్యనికి కూడా ఇళ్లల్లో చెక్కులు పెట్టుకొని దాచిపెట్టుకొని పార్టీ మారితే ఇస్తాము లేకపోతే ఇయ్యము అని నానా ఇబ్బందులు పెట్టిండ్రు. ఇక్కడ బాధితులు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఒకసారి చేయలేపండి జరా. హాయ్. ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రతి మండలానికి పోయి ప్రతి మండలం సెంటర్లో కూర్చొని ఎవరు ఇట్లా మీరు బాధితులు అంటే వచ్చి క్యూ కట్టి వచ్చేటోళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళు చెప్తారు, ఇంకా ముచ్చట్లు చెప్పమంటే చాలా చెప్తారు. ఇంకోటి వీళ్ళంట అసలు ఎవరి మీద కేసులే పెట్టలేదంట. ఇది ఎంత మటుకు నిజము? ఏం మాట్లాడుతున్నారు కేసులు పెట్టలేదని? ప్రచారానికి ఎలక్షన్స్ ముందు ప్రచారానికి పోయినప్పుడు ప్రతి ఊర్లో బిడ్డ మా పిల్లల మీద కేసులు పెట్టిండ్రు, ఉత్తపుణ్యానికి ఏ తప్పు చేయలే కానీ కేసు పెట్టిండ్రు అని ఏడ్చిన వాళ్ళు పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. రౌడీ షీట్లు ఓపెన్ చేసిండ్రు, అటెంప్ట్ మర్డర్లు పెట్టిండ్రు. ఇంకా సర్పంచ్లు, కాంగ్రెస్ సర్పంచ్లు ఎక్కడైనా ఉంటే సస్పెండ్ చేయడం కాదు, ఏకంగా వాళ్ళని తీసేసిండ్రు. అయితే అది మళ్ళీ వెళ్ళి మా వాళ్ళు ఏదో చేసుకొని ఇది చేసిండ్రు. కానీ ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళకి చాలా ఉన్నాయి. మళ్ళీ మాటలు ఏం చెప్తుండ్రు వీళ్ళు, మేము ఒక్క కేసు పెట్టలేదు, ఏం చేయలేదని. మేము ఎప్పుడు ఎవరు మా దగ్గరకు వచ్చినా ఒక్కటే మాట చెప్తాం అధికారులకి, ఏది న్యాయంగా ఉంటే అది చెయ్యండి అని చెప్తాము.